హలో పిల్లలు, welcome to my channel Shannu kids stories. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ పేరేంటో తెలుసా? మల్టీగ్రెయిన్. మల్టీగ్రెయిన్ ఉడత. ఇలా ఎందుకు చెప్తున్నానో కథ విన్నాక మీకే తెలుస్తుంది. అనగనగా ఒక అడవి ఉంది. ఆ అడవిలో కుందేలు, తాబేలు, చిలుక, ఉడత ఈ నాలుగు జ జంతువులు ఉండేవి. ఇవి మంచి ఫ్రెండ్స్ అన్నమాట. ఒకరోజు ఈ నలుగురు కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటే, అరే బావా మీదేం కూర్రా అని చెప్పి కుందేలు తాబేలుని అడిగిద్ది అనమాట. తాబేలు అనేది మా ఇంట్లో చికెన్ కూర్రా అని చెప్పేసి చెప్తాడు. ఈలోపు కుందేలు చిలుకను అడిగిద్ది, అరే చిలుక బావా మీదేం కూర్రా అంటే, ఎప్పుడులాగా మా అమ్మ జాంకాయ కూరే వండిందిరా బావా, ఏం చేయను తినలేకపోతున్నా అస్సలు అని అని అంటది. సరే, అరే ఉడత బావా మీదేం కూర్రా అంటే, మాదంతా వెరైటీ మల్టీగ్రెయిన్ కూర అని చెప్పేసి చెప్తుంది ఉడత. ఈలోపు అక్కడికి సింహం, పులి రెండు వస్తాయి అన్నమాట. అప్పుడేమైద్ది, అరే ఏంట్రా మీరు నలుగురు ఇక్కడ కూర్చొని ఏం చేస్తున్నారా అంటే, ఏం లేదు తాత, సింహం తాత, మరి మన ఉడత బా ఉడత బావగాడు వాళ్ళ ఇంట్లో మల్టీగ్రెయిన్ కూర అని చెప్పేసి చెప్పాడు, అదేంటా అని ఆలోచిస్తున్నాము అని చెప్పేసి అని అంటారనమాట. మల్టీగ్రెయిన్ అదేంట్రా, అదేం కూరరా అని చెప్పని పులి అమ్మమ్మ అడిగిద్ది అనమాట. అంటే అది అంతే అమ్మమ్మ, వెరైటీగా వండిద్ది మా అమ్మ అని చెప్పి ఉడత అనిద్ది. అరే ఇదేదో చాలా వెరైటీగా ఉంది అని అని అంటాను. అవును, ఇది చ హెల్త్కి కూడా చాలా మంచిదని ఉడత చెప్పిద్ది. సరే అయితే అందరూ పదండి ఉడతగాడి ఇంటికి భోజనానికి వెళ్దామని చెప్పేసి అనిద్ది. సరే అని ఉడత వాళ్ళందరినీ తీసుకొని వచ్చి వాళ్ళమ్మని అడిగిద్ది. అమ్మ అమ్మ నేను మా ఫ్రెండ్స్ నేను సింహం తాతయ్యని పులి అమ్మమ్మని తీసుకొచ్చాను, నువ్వు వాళ్ళకు కూడా మన మల్టీగ్రెయిన్ వంటకు సంబంధించి భోజనం రెడీ చేసి పెడతావా అని అడిగిద్ది అనమాట. అంటే అవునా తీసుకొచ్చావా, సరే ఆగు ఆలోచిద్దాము అందరికీ సరిపోయిద్దో లేదో అని చెప్పని అనిద్ది ఉడత వాళ్ళ మమ్మీ. సరే అయితే కొంచెం తక్కువ అయిద్ది కానీ రోటీసు అవన్నీ చేద్దాము అని చెప్పని గబగబా అన్నీ మల్టీగ్రెయిన్కి సంబంధించినవి వండి రెడీ చేసి పెడుతుంది. అంటే ఉడతనిద్ది, సరేనమ్మా మా ఫ్రెండ్స్ అందరికీ వడ్డిద్దాము పద అని చెప్పేసి అని అనిద్ది. కుందేలు వాడి తమ్ముడిని కూడా తీసుకొస్తాడు, అలాగే తాబేలు కూడా వాడి తమ్ముడిని కూడా తీసుకొస్తాడు. అది మల్టీగ్రెయిన్ చపాతీను మల్టీగ్రెయిన్ ఫుడ్ మొత్తం తీసుకొచ్చి వాళ్ళకి పెడతారనమాట ఉడత ఉడత వాళ్ళ మమ్మీ.
అంటే సరే వీళ్ళు తింటూ ఉంటారు. అయితే అరే ఇదేదో వెరైటీ వెరైటీగా ఉంది అని అన్నాడు, హెల్త్కి మంచిది అన్నాడు ఈ ఉడతగాడు, సరే ఎలా ఉందో తిని చూద్దామని చెప్పి తినటం మొదలు పెడతారంట. తినటం మొదలుపెట్టి కుందేలుగాడేమో అర్రరే ఇది భలే ఉందిరా మల్టీగ్రెయిన్ రోటీ అని అన్నాడు కదా. మల్టీగ్రెయిన్ రోటీ అంటే ఎలా చేస్తారు ఏంటో మరి కనుక్కొని మా అమ్మతో కూడా చేపించుకుందామని చెప్పేసి అని అనుకొని అందరూ తిన్నారనమాట. తినేసి ఇంకా వాళ్ళ ఇంటికి బయలుదేరడానికి రెడీ అయ్యారు. వెళ్తూ వెళ్తూ కుం కుందేలు, తాబేలు, చిలుక, పులి, సింహం ఉడతకి ఉడత వాళ్ళ అమ్మకి బాయ్ చెప్పేసి, నీ మల్టీగ్రెయిన్ ఫుడ్ చాలా బాగుంది, హెల్త్కి కూడా చాలా మంచిదని చెప్పారు కదా, ఇలాగే మేము చేసుకొని తింటాము, thank you ఇంత మంచి డిన్నర్ మాకు ఇచ్చినందుకు అని చెప్పేసి అని చెప్పి అందరూ వాళ్ళ ఇళ్ళకి బయలుదేరుతారు. అది కథ కంచికి మనం ఇంటికి. విన్నారుగా పిల్లలు, ఈ మల్టీగ్రెయిన్ స్టోరీ ఎలా ఉంది? మీకు నచ్చింది అనుకుంటున్నాను. మీకు నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.